Krupathi creations nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు సూక్తులలో భాగంగా ఒక మంచి సూక్తి వింటారు, వినండి. ఒకసారి వెనుకడుగు పడినా పర్వాలేదు, వెనుక పడిపోతున్నట్టు నీ బుద్ధి గ్రహించగలిగితే మళ్ళీ ముందడుగు వేయగలవు. అంతేనండి ఈ సూక్తి. ఇది సూక్తి కాదు, జీవిత సత్యం. ఇవి ఏమంటున్నాడో తెలుసా? మనం వెనక్కి పడిపోతాం కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో. అయినా పర్వాలేదండి, వాడు ముందు వెళ్ళిపోతున్నాడు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన మనో నిబ్బరం మనకు ఉన్నట్లయితే మనం వెనుక పడిపోతున్నాము అన్న విషయం మనం గ్రహించగలిగితే చాలు, మళ్ళీ ముందడుగు వేస్తాం. అలా కాకుండా ఆ విషయాన్ని కూడా గ్రహించలేనటువంటి మూర్ఖత్వంలో ఉండిపోతే మాత్రం ముందడుగు వెయ్యలేమంట. అది మరొకసారి ఈ సూక్తి విని అర్థం చేసుకుందామా? ఒకసారి వెనుకడుగు పడినా పర్వాలేదు, అలా వెనుక పడిపోతున్నట్టు నీ బుద్ధి గ్రహించగలిగితే మళ్ళీ ముందడుగు వేయగలవు. వా, విన్నారు కదా మానవత్వపు సూక్తి విన్నారు. మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.